వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం జలుబు పడిశం. రెండు నిలువు మెరుపు శంప. ఆరు అడ్డం దాదాపు ప్రతి పన్ వంటలోనూ చిటికెడు వేస్తారిది ఒక పార్టీ రంగు పసుపు. ఏడు నిలువు అమృతం సుధ. మూడు నిలువు పచ్చగడ్డి కోసి కట్టకడితే ఏమంటారు? మోపు. మూడు అడ్డం విముక్తి మోక్షం. ఒకటి నిలువు మూడు పదుల్లో యాభై శాతం, మూడు పదులు ముప్పై, అందులో యాభై శాతం పదిహేను. పది అడ్డం స్వర్ణం హేమం. ఇరవై నాలుగు అడ్డం వ్యాక్సిన్ టీకా. ఇరవై నిలువు పర్ణశాల కుటీరం. ఇరవై ఎనిమిది అడ్డం దండ హారం. పంతొమ్మిది అడ్డం తనయుడు కొడుకు. పద్నాలుగు నిలువు ద్వయం జోడు. పంతొమ్మిది నిలువు దుకాణం కొట్టు. ఇరవై మూడు అడ్డం రహస్యం దాపరికం గుట్టు. ఇరవై మూడు నిలువు ఇవి ఉంటేనే ఆమ్లెట్లు గుడ్లు ఉంటేనే గుడ్లు. ఇరవై ఎనిమిది నిలువు కీడు హాని. ముప్పై రెండు అడ్డం ఆవహించి పూని. ముప్పై రెండు నిలువు సర్వ సమాప్తం తిసంపూర్తి పూర్తి. ముప్పై ఐదు అడ్డం అరిగింది చిరిగినది జీర్తి. అజీర్తి అనగా అరుగుదల లేకపోవడం, జీర్తి అనగా అరగ అరిగింది అరగటం. ముప్పై ఐదు నిలువు బతుకు తెరువు జీవిక.
నలభై నాలుగు అడ్డం కటువు పరుషం కరుకు. నలభై ఐదు నిలువు కిరణం ప్రకాశం రుక్కు. నలభై నిలువు పత్రం ఆకు. నలభై అడ్డం జాప్యం ఆలస్యం. ముప్పై ఆరు నిలువు భూమి పుడమి నేల. నలభై ఒకటి నిలువు రథం స్యందనం. నలభై ఎనిమిది అడ్డం దోశలు వేసే ఇనుపరేకు పెనం. నలభై ఆరు అడ్డం టిబెటన్ల మత గురువు దలైలామా. నలభై ఏడు నిలువు తల్లి మాత. నలభై రెండు నిలువు వెండికొండ కైలాసం. నలభై తొమ్మిది అడ్డం సంతోషం ఆనందం సంతసం. ఇరవై తొమ్మిది నిలువు చూడరు ప్రసవించరు కనరు. ముప్పై మూడు అడ్డం తండ్రి సోదరి మేనత్త. పదకొండు నిలువు మాసాన్ని ఇముడ్చుకున్న మగువ. మాసం అనగా నెల, మగువ అనగా నెలత. పదిహేను అడ్డం ఆనవాయితీ రివాజు అలవాటు. పదహారు నిలువు తామర వారిజం. అలానే ఇరవై ఒకటి అడ్డం మాగాణి అనగా తరి తరిభూమి. నాలుగు నిలువు తప్పిదం పొరపాటు. నాలుగు అడ్డం ఇది వెలిగితేనే వంట పొయ్యి వెలిగితేనే పొయ్యి. ఎనిమిది అడ్డం వసుధ ఖరీదు ధర. పన్నెండు అడ్డం అర్జునుడు పార్థుడు. పదిహేడు అడ్డం పెరుగులో నానబెట్టిన గారె ఆవడ. పదమూడు నిలువు నౌక ఓడ. పద్దెనిమిది నిలువు తోట అడవి వనం.
తొమ్మిది నిలువు ఆ ద్వారాన్ని చూడు, వేరే మాటల్లో చూడు ఆ తలుపు. తొమ్మిది అడ్డం పొడి చూర్ణం. ఐదు నిలువు చెవి కర్ణం. ఐదు అడ్డం భూ ఆక్రమణ కబ్జా. ఇరవై రెండు అడ్డం ధ్వజం కేతనం. ఇరవై రెండు నిలువు అరుపు కేక. ఇరవై ఐదు అడ్డం కారపూసలాగే కరకరలాడే పిండి వంటకం జంతికలు. ఇరవై ఆరు నిలువు దీంతోపాటు వార నక్షత్రాలు పట్టించుకోకుండా వచ్చేవాడినే అతిథి అంటారు. తిథి వార నక్షత్రాలు పట్టించుకోకుండా వచ్చేవారిని అతిథి అంటారు. తిథి. ముప్పై అడ్డం ఖరీదైన రుచికరమైన చేప పులస. ముప్పై ఒకటి నిలువు లాభం మిగులు లబ్ధి. ఇరవై ఏడు నిలువు పీడనం మారణం హింస. ముప్పై తొమ్మిది నిలువు అలసట అలుపు. నలభై మూడు అడ్డం ఆలు మగలు దంపతులు. ముప్పై ఎనిమిది నిలువు ముక్కంటి కపర్ధి. ముప్పై ఏడు అడ్డం నాగలి అరక. ముప్పై నాలుగు నిలువు మేఘం నీరదం. యాభై అడ్డం అడ్డం ఇరవై ఎనిమిదితో తిండి. అడ్డం ఇరవై ఎనిమిది హారం, తిండి అనగా ఆహారం కాబట్టి యాభై అడ్డం ఆ అవుతుంది. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.